MLC Duvvada Srinivas కార్యాలయం ముందు తమ కుమార్తెతో పాటు భార్య వాణి కూడా ఇక్కడ నిన్న రాత్రి నుంచి కూడా నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు ప్రస్తుతం మనతో హైందవి ఉన్నారు కుమార్తె. నిన్న రాత్రి తనపై హత్యాయత్నం కూడా చేశారు అంటూ కూడా ఆయన ఆరోపిస్తున్న నేపథ్యం, నిన్న మీ రాత్రి నుంచి కూడా మీరు ఇక్కడ పడుకుని కూడా ఇక్కడే ఉన్నారు, ఏం చెప్తారు?
ఎవరు ఆయన అంటున్నారా? ఆయన అంటున్నారు కరెక్టే. నిన్నెవరు మా మీద అటాక్ ఇచ్చారు? మీరు అందరూ ఉన్నారు కదా, వీడియోస్ తీసుకున్నారు కదా, మేమేం చేయలేదు, మేము అక్కడ నిల్చున్నాం. ఆయన మార్బుల్ రాడ్ లాంటిది తీసుకొని మాకు అటాక్ ఇవ్వడానికి వచ్చారు. మా పిన్నికి అటాక్ చేయబోతుంటే నేను వెళ్ళి మా డాడీ దగ్గరికి వెళ్ళినా ఏంటి అని అడిగినప్పటికీ నన్ను అటాక్ చేయబోయారు. ఇక్కడ ఆయన మమ్మల్ని అటాక్ చేయడానికి వస్తున్నారు, మేమేం ఆయన అటాక్ చేయడానికి రావట్లేదు, మేము ఆయనతో జస్ట్ మాట్లాడడానికి వచ్చాం. ఆయనే ఇష్యూ క్రియేట్ చేసుకుంటున్నారు.
ఏదైతే మీ మదర్ ఉన్నారో వాణి గారు కావాలని మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు. తన పిల్లల్ని అల్లారుముద్దుగా పెంచుకున్నాను, తన పిల్లల చేత తనపైన కొట్టించడానికి పంపిస్తున్నారు అంటూ కూడా ఆయన ఆరోపిస్తున్నారు. దీని మీద ఏమంటారు?
మా మమ్మీ చెప్తే నమ్మడానికి నేను ఏమైనా చిన్న పిల్లనా? నేను ఒక డాక్టర్ని. నా కళ్ళతోనే వాళ్ళిద్దరు చాటింగ్స్ చూశాను, నా కళ్ళతోనే వాళ్ళిద్దరు ఏం మెసేజ్లు పెట్టుకున్నారో చూశాను. దీనికి మా మమ్మీ చెప్తే మా మమ్మీ నా బ్రెయిన్ వాష్ చేసేది ఏమీ లేదు. నేను ఆ మెసేజెస్ చూసి రియాక్ట్ అయ్యాను. అండ్ ఆయన ఎవరు అటాక్ చేయట్లేదు, ఆయనే మా మీదకి అటాక్ చేస్తున్నారు. నిన్న మీరు చూసారు కదా ఆల్రెడీ వీడియోలో, అవి ఆయనే మమ్మల్ని అటాక్ చేశారు. మేమెందుకు ఆయనకి అటాక్ చేస్తాం? అటాక్ చేయాలనుకుంటే ఇన్ని రోజులు గ్యాప్ తర్వాత వచ్చి ఆ గేట్ ముందు ఎందుకు వెయిట్ చేస్తాం? అటాక్ చేయాలనుకుంటే ఎలాగైనా చేయొచ్చు కదా.
సార్, డోర్లు బద్దలు కొట్టుకుని వచ్చారు, కట్టర్స్తో కటింగ్ చేశారు అంటూ కూడా ఆయన పోలీసులకి కంప్లైంట్ చేశారు మీ పైన కానీ మదర్ పైన కానీ, ఏం చెప్తారు?
అంటే మేము కలుద్దాము మాట్లాడదామని మేము మెసేజ్ కూడా పెట్టాం. ఆయన రిప్లై ఇవ్వలేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. సో లిఫ్ట్ చేయకపోవడం వల్ల మేము ఆ ముందు రోజంతా వెయిట్ చేసాం. తర్వాత మీరు అందరూ వచ్చి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మేము డోర్ కొట్టాం. డోర్ కొట్టినా ఎవరు తీయలేదు. సో లోపలికి వచ్చి మేము కూర్చున్నాం. ఎందుకు అంటే ఆవిడెవరో వచ్చి ఇంట్లో కూర్చోవడం ఏంటి, మేము బయట ఉండడం ఏంటి? ఆమెకు ఎలాంటి రైట్ లేదు కదా, మాకే రైట్ ఉంది. సో మేమే వచ్చి కూర్చున్నాం.
ముఖ్యంగా మీ మదరే
మా ఇల్లు కాబట్టి మేము వచ్చి కూర్చున్నాం.
వాణి గారు కావాలని తన బ్లేమ్ చేస్తున్నారు. ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చింది, పార్టీలో తీసుకొచ్చింది ఆమె, ఆమె పైన తనకి అనవసరంగా లింకులు పెట్టి ఇద్దరు లైఫ్ని స్పాయిల్ చేస్తున్నారు అంటూ కూడా మీ ఫాదర్ ఆరోపిస్తున్నారు. దీని మీద ఏమంటారు?
ఇప్పుడు పాలిటిక్స్లో చాలామంది లేడీస్ వస్తుంటారు, కలుస్తుంటారు. అందరినీ ఈమె ఇల్లీగల్ అఫైర్ కోసం వచ్చింది, ఆమె ఇల్లీగల్ అఫైర్ కోసం వచ్చిందని రాంగ్ ఉద్దేశంతో మా మమ్మీ ఎప్పుడు ఎవరిని చూడలేదు. అందుకే అసలు నిజంగా ఆ ఉద్దేశంతో చూసుండంటే ఇప్పటి వరకు వచ్చేది కాదేమో. ఆ ఉద్దేశంతో చూడలేదు కాబట్టి ఇదంతా నడిచింది ఇప్పటి వరకు. ఇంకా ఏమడిగారు నన్ను?
తమపై కావాలని ఇల్లీగల్ కాంటాక్ట్ పెడుతున్నారు, తన జీవితాన్ని కూడా నాశనం చేశారు, నా జీవితాన్ని కూడా నాశనం చేశారంటూ కూడా మీ ఫాదర్ చెప్తున్నారు.
తన జీవితాన్ని అంటే అదేం అబద్ధం కాదు కదా! నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. వాళ్ళు మాట్లాడుకున్న ప్రూఫ్స్, చాట్స్, స్క్రీన్ షాట్స్ నా దగ్గర ఉన్నాయి. నేను కావాలంటే ప్రొవైడ్ చేస్తాను అవన్నీ. మీరు అడిగితే నేను ఇప్పుడే ఇస్తాను. దాంట్లో ఇంక అబద్ధం చెప్పడం ఏముంది? మేము ఫేక్‌గా క్రియేట్ చేసేదేముంది? జరిగిందే మేము చెప్పాము. వాళ్ళ మీద ఎవరు ఫేక్‌గా ఏం క్రియేట్ చేయట్లేదు. అండ్ ఆమెకి రాజకీయాల్లోకి ఎవరు మా మమ్మీ అని తీసుకురాలేదు. ఆమె వచ్చింది, తిరుగుతుంది. సరే తిరుగుతుంది కదా! పార్టీ కోసం పనిచేస్తుంది కదా! అనుకున్నారు. కానీ ఎవరైనా వచ్చి ఇలాగా అలా పార్టీ కోసం తిరుగుతుంది, పనిచేస్తుంది అంటే దాని అర్థం ఇంట్లోపలికొచ్చి ఫ్యామిలీని డిస్ట్రాయ్ చేసి మా డ్యాడీతో ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకోమని కాదు కదా! పార్టీలోకి పోనీ ఆవిడ అన్నదాని ప్రకారం పార్టీలోకి రమ్మన్నారు అని అంటే పార్టీ కోసం పని చేయమని, మా డ్యాడీతో పార్టీలోకి వచ్చి మా డ్యాడీతో ఇల్లీగల్ రిలేషన్‌షిప్ పెట్టుకోమని కాదు.
నిన్న మాధురి గారు కొన్ని కామెంట్స్ చేశారు మీపై. తండ్రి ఈ రోజు గుర్తొచ్చాడా, 2 సంవత్సరాలు తండ్రిని షాప్ పెట్టారు, ఇప్పుడు తండ్రి కావాలంటూ రోడ్డు ఎక్కడం ఏంటి అంటూ కూడా చేశారు. ఈ విషయంలో తన లాగొద్దు, మీరు మీరు చూసుకోండి అంటూ కూడా ఆమె కొన్ని కామెంట్స్ చేశారు మీపై. ఏమంటారు?
నేను అదే చెప్తున్నా కదండీ! ఇప్పటికిప్పుడు అనేది ఎలా అంటారు? నేను లాస్ట్ ఇయర్ పలాస ఎళ్ళానని కూడా చెప్తున్నాను. మా డ్యాడీకి ఫోన్స్ చేస్తున్నాను, మెసేజెస్ చేస్తున్నాను. మా మావయ్య గారు ఇదైనప్పుడు కూడా, ఎక్స్‌పైర్ అయినప్పుడు కూడా, చనిపోయినప్పుడు కూడా నేను మెసేజ్ చేశాను. I mean మా హస్బెండ్‌తో, మా సిస్టర్‌తో చేయించాను. నేను బిజీ, నేను రాలేను, నాకు అవ్వదు అని అన్నారు. ఇలాగ మరి ఇవన్నీ ఏంటి కలవడానికి ట్రై చేస్తున్నట్టు కదా! లాస్ట్ ఇయర్ మేము వెళ్ళింది ఆయనతో మాట్లాడడానికి కదా! ఫోన్‌లో మెసేజెస్ చేస్తుంది ఆయనతో కలవడానికి కాదా? సడెన్‌గా ఏం వదిలేసి ఇప్పుడు మేము రాలేదు. అప్పటి నుంచి ట్రై చేస్తున్నాం కాబట్టి నిన్న గేట్ బయట వచ్చి కూర్చున్నాం. అండ్ ఆమెను లాగొద్దు అంటే అప్పుడు ఆవిడ ఈ ఇష్యూలో లాగొద్దు అన్నప్పుడు ఆవిడకి ఇంట్లో ఉండే రైట్ ఏముంది? ఈ ఇంట్లో వచ్చి ఎందుకుంటది? ఆమె చెప్పింది కదా! నాకు పెళ్ళి అవ్వలేదు దువ్వాడ శ్రీనివాస్‌తో, నా హస్బెండ్‌తో నాకు డివోర్స్ ఇవ్వలేదు అని అంటుంది. మరి అప్పుడు అలాంటప్పుడు ఏ రైట్ ఉందని ఏ రైట్ ఉందని నువ్వు ఇక్కడ ఉంటున్నావు? నువ్వు ఉంటున్నప్పుడు మేము ఎందుకు క్వశ్చన్ చేయకూడదు? నువ్వు ఉంటున్నావు కాబట్టి మేము క్వశ్చన్ చేస్తున్నాం. మా డాడీతో ఇల్లీగల్‌గా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు కాబట్టి క్వశ్చన్ చేస్తున్నాం. ఎందుకు క్వశ్చన్ చేయకూడదు? నా ప్లేస్‌లో ఉంటే ఎవరైనా క్వశ్చన్ చేస్తారు.
మరోవైపు పిల్లలతో కలిసి ఉంటాను కానీ వాణితో నేను ఉండను, డైవర్స్ కూడా తీసుకుంటానంటూ కూడా ఆయన కొన్ని కామెంట్స్ చేసడం జరిగింది రాత్రిపూట. ఏం చెప్తారండి?
మా మమ్మీ, మా డ్యాడీ డైవర్స్ తీసుకోవడం అంటే నాకైతే ఇష్టం లేదు. ఎందుకు అంటే మేము ఇప్పటి వరకు ఫైట్ చేస్తుంది కూడా మా డ్యాడీతో కలిస్తే బాగున్ను అని మేము అనుకుంటున్నాం. బట్ అది జరుగుతుందో లేదో నాకు తెలీదు. పోనీ వేరే వేరేగా ఉన్నా సరే మేము మా మమ్మీతో ఎలా ఉంటున్నామో మేము మా డ్యాడీతో కూడా అలాగే ఉందాం అనుకుంటున్నాం. అండ్ ఈ డివోర్స్ అది అంటే నాకైతే ఇష్టం లేదు డివోర్స్.
సుమారు 18 గంటలుగా మీరు ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఫైనల్గా ఏం డిమాండ్ చేస్తున్నారు? మీ ఫాదర్ నుంచి ఏం కోరుతున్నారు?
మా మమ్మీ నుంచి ఎలాగైతే లవ్ అండ్ కేర్ వస్తుందో మా డ్యాడీ నుంచి కూడా మేము అదే కోరుకుంటున్నాం. అండ్ ఆమెకి ఇంట్లోకి అలౌ చేయకూడదు. ఆమెకి ఎలాంటి రైటు లేదు.
ఇది ఎవరైతే దివ్వెల మాధురి ఉన్నారో దివ్వెల మాధురి ఇంటికి అలౌ చేయకూడదు, ఇక్కడ ఉండకూడదు అంటూ కూడా హైందవి చెప్తున్నారు. తాముకు తల్లి అంటారో తండ్రి కూడా అంతే సమానం. ఖచ్చితంగా తమకి తండ్రి కావాలి, తండ్రి కోసమే మేము పోరాటం చేస్తున్నాం కాబట్టి తమకు న్యాయం చేయాలని చెప్పేసి అయితే హైందవి కోరుతున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. కెమెరామెన్ సూర్యతో బాలు, 10TV Srikakulam జిల్లా.